గెలవాలన్న చోట గెలవాలన్న చోట తపన బలంగా ఉన్న చోట ఓటమి అడుగు కూడా పెట్టదు. గెలవాలని ఎవరికైతే బలంగా ఉంటుందో, ఎవరికైతే తపన బలంగా ఉంటుందో అలాంటి చోట ఓటమి అడుగంటూ పెట్టదు. అందరూ ఉన్నత స్థానానికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సింపుల్గా ఒక రెమెడీ, కాకపోతే చాలా పవర్ఫుల్ ఇది. అది కూడా బిర్యానీ ఆకుతో ఎలా చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఆ రెమెడీ ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది చెప్పుకుందాం. ఒక బిర్యానీకి ఒక చిన్న క్యాండిల్ కానీ, ఒక చిన్న దీపం కానీ, అవి కూడా లేకపోతే ఒక మట్టి ప్రమిద తీసుకొని మనం సిద్ధం చేసుకోవాలి. మెయిన్గా కావాల్సినది బిర్యానీ ఆకు. అది కూడా మొదలు మొదలు చివర ఎక్కడ చిరగకుండా మచ్చలు లేని ఆకుని తీసుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది. దీన్ని మనము చాలా రకాలుగా వంటకాల్లో ఉపయోగిస్తారు. వంటకి మంచి రుచి సువాసనని మనకిస్తుంది ఇది. ఇక బిర్యానీ ఆకులు ఎన్ని తీసుకోవాలో విషయానికి వస్తే మన కోరికలను బట్టి మనకు ఎన్ని కావాలో ఒకటి రెండు మూడు ఎన్నైనా సరే దానికి అనుగుణంగా మనం తీసుకోవచ్చు. మూడు బిర్యానీ ఆకులు తీసుకున్నారనుకోండి, ఇంట్లోకి మూడు బిర్యానీ ఆకులు తీసుకొని ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలన్నా, ఇంటికి లక్ష్మీ కళ పెరగాలన్నా ఒక బిర్యానీ ఆకుతో ధూపాన్ని వేస్తారు. క్యాండిల్ కానీ దీపాన్ని కానీ వెలిగించుకోండి. అలాగే ఆకులపై రాయటానికి ఒక మార్కర్ పెన్ను కానీ ఒక స్కెచ్ పెన్ను కానీ తీసుకోండి. ఇంకొక డౌట్ కూడా మీకు రావచ్చు, ఏ కలర్ మార్కర్ తీసుకోవాలని. ఏ కలర్ అయినా తీసుకోండి, బ్లాక్ తప్ప. కాకపోతే ఆకు పైన చక్కగా రాసేదై ఉండాలి. నేనైతే స్కెచ్ పెన్ తీసుకున్నానండి, నేను చూపిస్తాను ఇప్పుడు. స్కెచ్ పెన్ను బ్లూ కానీ గ్రీన్ కానీ తీసుకోవచ్చు, తీసుకుంటాను. మామూలుగా వైట్ బోర్డు పై రాసే మార్కర్ ఉంటాయి కదా, వాటిని కూడా హ్యాపీగా వాడుకోవచ్చు. వీటితో పాటు మన పర్సు అలాగే ఇంట్లో వాళ్ళ వెల్లెట్ కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక గాజు బౌల్ తీసుకోండి. వీటిలో కూడా అనుమానం రావచ్చు, స్టీల్వి వాడకూడదా అని, మట్టిది వాడకూడదా అని. గాజు గిన్నె అయితేనే మంచిది. చిన్నది వీడియోని చివరి వరకు, చిన్న వీడియో అండి ఇది, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. చక్కగా బిర్యానీ ఆకుతో ఈ రెమెడీ చేయటం వల్ల ఏం చేయాలో చక్కగా చెప్తాను. ముందుగా క్యాండిల్ కానీ దీపాన్ని కానీ వెలిగించుకోండి. నేను చూపిస్తానండి, చివరిలో చివరిలో చూపిస్తాను. క్యాండిల్ కానీ దీపాన్ని కానీ వెలిగించుకోండి. ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్న ఒక ఆకు తీసుకుంటాం కదా, బిర్యానీ ఆకుపై మీ కోరికను చక్కగా మార్కర్పై రాసుకోండి. రాసుకొని ప్రతి ఒక్కరి లైఫ్లో కోరికలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అది జాబ్ అయినా సరే, మ్యారేజ్ అయినా సరే, కొత్త ఇల్లు అంటే కొత్త ఇల్లు అయినా సరే, పిల్లలు బాగా చదవాలి, ఆరోగ్యంగా ఉండాలన్నా సరే, ఇంట్లో అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలన్నా సరే, మన కోరిక ఏదైనా సరే చక్కగా ఆకుపై రాసుకోవాలి మార్కర్తో లేకపోతే స్కెచ్ పెన్తో. ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బిర్యానీ ఆకుపై మన కోరిక రాస్తున్నప్పుడు చక్కగా మన మనసులో ఆ కోరిక నెరవేరితే ఎలా ఉంటుంది, మన లైఫ్ డిఫరెన్స్ ఎలా ఉంటుందో అవన్నీ కూడా ఊహించుకుంటూ గట్టి సంకల్పంతో రాయాలి ఆకుపై. మీ కోరికలన్నీ మూడు ఆకులు తీసుకొని చక్కగా రాసుకోండి. ఇంకో విషయము, బిర్యానీ ఆకులో ఉన్న గొప్ప గుణం ఏంటో చెప్పనా? ఇందులో ఉన్న లిదాలును అనే కెమికల్ మనకి మైండ్ని బాడీని రిలాక్స్ చేయడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. అందుకే దీన్ని ఇంట్లో ధూపంగా వేయటం వల్ల, ఈ బిర్యానీ ఆకు ధూపం వేయటం వల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ఒక ఆకుపై రాసి పర్సులో కూడా దాచుకోండి. మన కోరికలన్నీ ఒక ఆకు ఆకుపై రాసుకొని పర్సులో పెట్టుకోండి. సుగంధ ద్రవ్యాలలో ఒకటైన ఈ బిర్యానీ ఆకు మన పర్సులో ఎన్ని రోజులైనా సరే దాచుకోవచ్చు. ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, ముందుగా మన కోరిక ఏదైనా సరే బిర్యానీ ఆకుపై రాసి ఉంచారు కదా, ఆ ఆకుని ఒక సిజర్ సహాయంతో కాల్చండి. నేను తర్వాత చూపిస్తానండి, నేను కొవ్వొత్తితో నేను ఎలా కాలుస్తానో చూద్దురు కానీ తర్వాత. మంట తగిలి తగలక తగలకుండానే అది కాలుతూ ఉంటుంది. ఆకు కాలుతున్నప్పుడు చక్కగా పొగ వస్తుంది కదా, దాన్ని పీల్చటం వల్ల కూడా మనకు మైండ్ రిలాక్స్ అవుతుంది, ఒక ఫాస్ట్ ఎనర్జీ తయారవుతుంది. ఇంట్లో ఇంట్లో బిరి చికాకుగా ఉంటుంది కదా, ఒక్కోసారి చిన్న చిన్న విషయాలకే గొడవలు అవుతున్నాయి అని అనుకునేవారు ఒక్కసారి బిర్యానీ ఆకుని కాల్చి చూడండి. దానివల్ల వచ్చే తేడా అనేది మీకే తెలుస్తుంది. ఇది ప్రపంచం అంతా వ్యాపించిపోయిన నిజమండి బిర్యానీ ఆకు పరిహారము. దీన్ని మీరు వేరే రకంగా ఏముందలే ఏదో చెబుతారు అని అనుకోవద్దండి. ఇది నూటికి నూరు పాళ్ళు ఈ బిర్యానీ ఆకు పరిహారం వల్ల ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో లాభాలు, ఎంతమందికో కోరికలు నెరవేరినాయి, కాదనుకున్నది కావాలనుకున్నది ఎన్నో జరిగినాయి. ఇది నిజం, ప్రపంచవ్యాప్తంగా నిజం ఈ మాట, ఇది మాత్రం నిజం, మీకే తెలుస్తుంది. మనసులో ఉన్న కోరికను చక్కగా ఆకుపై రాశారు కదా, అదంతా కాలిన తరువాత ఆ గాజు బౌల్లో వేయండి. ఒక గాజు బౌల్ తీసుకుంటారు కదా, దాంట్లో వేయండి.
వేసి కాల్చేటప్పుడు వేయండి. దాని కింద ఒక వైట్ పేపరు ఉంచండి. అందులో ఈ బూడిదన బూడిదంతా రాలుతుంది కదా, మంట తగలగానే ఇలా రాలిన బూడిదంతా గాజు బౌల్లో తీసుకోండి. ఇలా ఈ కాలిన ఆకుని ఏం చేయాలంటే మొక్కల మొదట్లో లేకపోతే బయటికి బాల్కనీ ఉంటుంది కదా, అక్కడికి తీసుకెళ్ళి బయటకి రోడ్డు మీదకి గాలిలోకి గట్టిగా వదండి. అది కూడా కుదరకపోతే మన ఇంట్లో డస్ట్ బిన్ ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసేయచ్చు. నేనైతే కుండీలో వేస్తానండి, ఊదొచ్చు లేదా కుండీలో వేయచ్చు, మొక్కల కుండీలు. పచ్చని చెట్టుకి ప్రతిరోజు నీరు పోసుకొని పెంచుతాం కదా, అలాగే మన కోరికను కూడా నేను చెప్పినట్టుగా ఒక మంచి పాజిటివ్ మైండ్ చెట్టుతో ఈ రెమెడీని చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఈ సింపుల్ పవర్ఫుల్ రెమెడీని ఏ రోజు చేయాలనే విషయానికి వస్తే శుక్రవారం కానీ లేకపోతే ఆదివారం కానీ చేస్తే చాలా మంచిదండి. న్యాయబద్ధమైన కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా పౌర్ణమి రోజు కూడా చేయొచ్చండి ఇది. లేకపోతే బ్రహ్మ ముహూర్తంలో కూడా చేసుకోవచ్చు. తెల్లారగట్ట నాకు వారంతో పని లేదు, బ్రహ్మ ముహూర్తం ఉంటుంది కదా, ఆ సమయంలో లేచి కూడా ఈ పరిహారం చేసుకొని గాలిలోకి ఊదేయచ్చు, లేకపోతే డస్ట్బిన్లో వేసుకోవచ్చు, లేకపోతే మొక్కల మొదట్లో వేసుకోవచ్చు ఆ పౌడర్ని. అది మనకి ఆ పౌడర్ మనకి ఆ దైవానికి మనం ఇచ్చే సంకేతం అండి. ఇది యూనివర్స్కి మనం ఇచ్చే సంకేతం. అది ఊదటం అనేది ఆ రాలిన ఆ తెల్లటి బూడిద లాంటిది మనకి మనం యూనివర్స్కి ఇస్తే ఇచ్చే సంకేతం. మన కోరికను మనం తెలియజేసుకోవటం, మన కోరిక తీర్చుకునే దారి అది. దాన్ని మీకు కాల్చి నేను చూపిస్తానండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చేసుకొని మీ కష్టాలు బాధలు తొలగించుకొని మీ కోరికలన్నీ తీరే మంచి రెమెడీ ఇది. ఒక్కసారి చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్స్ వచ్చింది వచ్చింది మీకు ఖచ్చితంగా తెలిసిద్ది. మీరు కనుక ఇది చేసి చూస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ శాతం మీకు ఖచ్చితంగా బిర్యానీ ఆకు పైన మీకు ఏ కోరికలు ఉన్నా సరే, మీరు ఇంట్లో ఎలాంటి బాధలు ఉన్నా సరే, మీకు అయ్యే మీకు అది కావాలా, మా పిల్లలకు ఉద్యోగం కావాలా, మా పిల్లలకు పెళ్లి కావాలి, మేము అనుకున్నది నెరవేరట్లేదు, మాకు ఏదనుకున్నా మాకు అంత ఎదురుగా ఉంది, మాకు డబ్బులు ఇవ్వాలండి, వేరే వాళ్ళు పది లక్షలు ఇవ్వాలండి, మాకు డబ్బులు ఎగ్గొట్టారండి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, మాకు అవన్నీ నెర మాకు మా డబ్బులు మాకు రావాలి, మేము ఉద్యోగం మేము చదువుకొని ఖాళీగా తిరుగుతున్నాం, మాకు ఉద్యోగం అంటూ లేదండి, మాకు ఉద్యోగం రావాలి, మా పంటలు బాగా పండట్లేదండి, మాకు ఎప్పుడు రోగాలు మయం మయమైపోతుంది, మాకు ఇంట్లో చెక్కు చీకులు చింతలతో చికాకులతో ఉంటున్నామండి, మేము ప్రశాంతంగా ఉండాలి, మా అబ్బాయి చదువుకున్నాడు, మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నాడు అని ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అవన్నీ మీకు ఏది కావాలో అది, రెండు ఆకుల పైన సరే, మూడు ఆకులైనా సరే, ఎన్ని ఒక్క ఆకైనా పర్వాలా, ఎన్ని ఆకులైనా పర్వాలా, అవి కా మీరు మీ మనసులో ఉన్న సంకల్పాన్ని మీరు ఆకు పైన రాసి దాన్ని యూనివర్స్కి తెలియజేయండి. తెలియజేస్తే దాన్ని పట్టుకొని మాకు కాల్చిన తర్వాత వచ్చే బూడిదని గాలిలోకి ఊదేస్తే మనం దైవానికి మన సంకేతం అందే అందజేసినట్టు. ఆ దైవం మన మాట వింటాడు, మన మొర వింటాడు. కాకపోతే మీరేం రాయాలంటే మా అబ్బాయికి ఉద్యోగం రావాలి అని రాయకూడదు. మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది. మీకు ఎవరైనా డబ్బులు ఎవరైనా ఇవ్వాలనుకోండి, మాకు పది లక్షలు ఎవరన్నా రావాలి అని అనుకున్నారనుకోండి, పది లక్షలు మాకు వాళ్ళు ఇవ్వాలి అని రాయబాకండి. మాకు పది లక్షలు వచ్చినాయి అని రాయండి. మీ అమ్మ మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉండయి అనుకోండి, బాధల్లో ఉండారనుకోండి, మేము బాధల్లో ఉండాము, మాకు ఆరోగ్యాలు బాగోలేదు అని రాయబాకండి. మేము బాగుండాము, మాకు ప్రశాంతంగా ఉండాము, మాకు ఆరోగ్య సమస్యలు ఏమీ లేవు, మేము అంతమంది మేము బాగానే ఉండాము అని ఇలా రాయాలి. ఇలా రాయాలి కానీ మా మీకు బాగోలేదు అని మీ సమస్యలు అలా రాయకూడదు. అయినట్టుగా రాయాలి, మీకు నెరవేరినట్టుగా రాయాలి. అదే మనం యూనివర్స్కి ఇచ్చే సంకేతం. అప్పుడు ఆ భగవంతుడు మనకి అవి అయినట్టు మనం రాసాం కాబట్టి మనకు అయ్యేటట్టు చేస్తాడు. కాలేదని రాయబాకండి పొరపాటుని కూడా. అయిపోయిందని రాయండి. అయిపోయిందని రాసి ఆ ఆకును కాల్చండి. ఈ బిర్యానీ ఆకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందండి. ఇది ఇది తేలిగ్గా తీసుకోవద్దు. దీన్ని లెక్క లేకుండా ఏదో చూసి వదిలేయబాకండి. ఇది గెట్ గ్యారంటీగా చేసుకొని తీరండి. కాకపోతే ఒక్కోసారి ఒక్కో టైం పట్టిద్దండి. ఒక్కో పనిని బట్టి కొద్దిగా నాలుగు రోజులు అటు ఇటుగా ఆలస్యం అయిద్ది. ఆలస్యం అయిద్ది కానీ ఖచ్చితంగా జరిగిద్ది. ఆలస్యం ఎందుకు అయిద్దంటే, ఒక ఉద్యోగం అనుకోండి, ఒక వ్యాపారము, లేకపోతే ఇంకేమన్నా ఉండవు అనుకోండి, దాన్ని బట్టి టైం పట్టిద్ది కదా. ఆ టయాన్ని బట్టి ఒక్కోసారి పది రోజులకి అయిద్ది, ఒక్కోసారి ఐదు రోజులకి అయిద్ది, ఒక్కోసారి ఒక్క రోజులో అవ్వచ్చు, ఒక్కోసారి ఒక ఇరవై రోజులు పట్టొచ్చు మనకి ఉద్యోగ వ్యాపారం ఇచ్చే. కానీ ఖచ్చితంగా మీరు ఇలా చేస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు రోజు చేస్తారండి. రోజు తెల్లారగట్టలేసి బ్రహ్మ ముహూర్తంలో కానీ, లేకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఇట్లా ఒక పది రోజులు, ఇరవై రోజులు, ఒక నెల రోజులు రోజు రెండు ఆకులు కాల్చారనుకోండి, మీరు అనుకున్న కోరిక మీకు గట్టిగా మీరు సంకల్పం అనుకొని మీరు చేశారంటే మీరు అనుకున్నది ఖచ్చితంగా యూనివర్స్ నెరవేర్చి తీర్చిద్దండి. ఆ దైవ బలం మీకు గట్టిగా ఉంటుందండి. కాబట్టి మీ ఈ పరిహారాన్ని మీరు చేసుకొని చూడండి. ఒకరోజు చేసి అయిపోయిందని అనుకోబాకండి. మీరు ఎన్నాళ్ళు చేస్తారో అంత ఫలితం మీకు దక్కిద్ది. కొద్దిగా టైం అటు ఇటుగా పట్టిద్ది, ఆ టైం గ్యారంటీగా వచ్చిద్ది. కానీ మీరు అనుకున్న పని మాత్రం గ్యారంటీగా ఖచ్చితంగా వంద కొంత శాతం అయ్యి తీరిద్ది. మీరు అశ్రద్ధ చేయకుండా బద్దకిచ్చకుండా ఈ ఆకులు కాల్చుకొని మీ కోరికలు రాసుకొని కాల్చి చూడండి. ఇప్పుడు ఆ ఆకుని నేను కాల్చి చూపిస్తాను చూడండి. కొద్దిగా ఇంట్లో కొద్దిగా చిన్న ఆకులు ఉన్నాయండి, ఎప్పుడు తెచ్చు తెచ్చుకుంటాం మేము. కాదు ఉండయి అనుకున్నాను నేను, ఆకులు లేవు ఇంట్లో. ఇదిగోండి గిన్నె, ఈ గాజు గిన్నె ఒకటి తీసుకున్నాను.
పెన్నిటి ఇదిగోండి. కాతి పెద్ద ఆకులు తెచ్చుకోండి. పెద్ద ఆకులు బాగా చదరంగా ఉండే ఆకులు, బెజ్జాలు లేకుండా ఆకులు, మంచి ఆకులు తెచ్చుకోండి. మీరు బజాట్లో అమ్ముతారండి బిర్యానీ ఆకులు. మంచి పెద్ద బాగా ఎడల్పుగా ఉండే ఆకులు తెచ్చుకొని మీ కోరికలు రాసుకోండి. ఇదిగో ఇలా ఇదిగోండి, ఇదిగో నేను రాశాను. కాకపోతే చిన్న ఆకులు కదా, కొద్దిగా తేడాగా ఉండయి. ఇదిగోండి నేను రాశాను కదా, ఇదిగోండి నేను అనుకున్నవి రాశాను దీంట్లో. కాదు మీకు చూపించి ఇలా రాయొచ్చు అని, ఇలా కూడా రాయొచ్చు. మీకు ఎక్కడన్నా ఏమైనా డబ్బులు రావాలన్నా ఏమైనా చేయాలన్నా మాకు డబ్బులు రావాలి అని రాయబాకండి, మాకు వచ్చేసినాయి అని రాయండి, మాకు వచ్చేసినాయి అని చెప్పి రాయండి. రాసేసి ఇదిగో ఇలా ఇది పట్టుకునేది ఇదే ఉందండి. ఇదిగోండి అటు ఎదుర్రా, ఇదిగోండి ఇలా కాలవాలి. ఇలా కాసి కాల్చి ఇదిగో ఈ బూడిదంతా ఇలా గిన్నెలో వేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఉంది.
అబ్బో చెట్ట అంటుందండి. సంకల్పం గట్టిగా ఉండాలండి, ఉంటే ఇలా సౌండ్ వచ్చింది. ఆకులు ఎండు ఉంటాయి కదండి, ఇలాగే వస్తాయి. కానీ వీటితో లక్ష్మీదేవి అవతారం అండి. బిర్యానీ ఆకులు, మసాలా దినుసులు, లవంగాయలు కానీ, దాల్చిన చెక్క కానీ ఇవన్నీ లక్ష్మీదేవి అవతారం అండి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఇవన్నీ. వీటిని తక్కువ అంచనా మాత్రం వేయొద్దండి. వీటి మూలాన మాత్రం మీరు అనుకున్నకి మీ కోరికలు తప్పకుండా తీరుతాయి. దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజమండి ఇది. దీన్ని నమ్మండి. నేను ఒక్కదాని కాదండి చెబుతుంది, పెద్ద పెద్ద శాస్త్రజ్ఞులు, పెద్ద పెద్ద పండితులే చెప్పిన మాట అండి ఇది. ఇదిగోండి ఇలా బూడిద వచ్చింది. ఇదిగో బూడిద వచ్చింది. ఈ బూడిద ఇదిగోండి బూడిద. ఈ బూడిదని కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి బయటకు తీసుకెళ్ళి మా నాలుగు మామూలుగా నాలుగు రోడ్లు కలిసే చోట పర్వాలేదు, అసలు ఏం అక్కర్లేదండి. డాబా ఎక్కి కూడా దీన్ని ఊదేయచ్చు. డాబా ఎక్కి కూడా ఊదేసి నేను అనుకున్న కోరికలన్నీ తీరినయ్యి, నాకు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది, ఆ దైవం నాకు తోడుంటుంది, ఆ దేవుడు నేను అనుకున్న కోరిక తీరుస్తాడు, నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగింది, మా పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి, మా పిల్లలు బాగా చదువుకున్నారు, మా ఇంట్లో బాధలన్నీ తీరినాయి, మా కష్టాలన్నీ పోయినాయి, మేము ప్రశాంతంగా ఉండాము అని అలాంటివన్నీ అనుకొని ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకొని, ఆ దైవానికి నమస్కారం చేసుకొని, ఆ యూనివర్స్కి నమస్కారం చేసుకొని ఇలా కాల్చి ఈ బూడిదని గాలిలో కొద్ది ఊదేయండి. ఊదేయండి, లేకపోతే తీసుకెళ్ళి అట్నే మొక్కల్లో మొదట్లో పోసేయండి, ఇంకా మంచిది. మొక్కలు ఉంటాయి కదా, మొదట్లో పోసేయండి, కుండీల్లో కానీ ఎక్కడైనా సరే పోసేయండి. ఇలా పోసేస్తే మీరు అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరుతాయండి. బిర్యానీ ఆకుని తక్కువ అంచనా వేయకుండా లక్ష్మీదేవి కటాక్షం మీకు కావాలంటే తప్పకుండా ఈ పరిహారం చేసుకొని చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. బాయ్.